Hi friends, welcome to my channel. ఇవాళ నేనైతే gongura chicken అయితే చేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? గోంగూర చికెన్లోకి మనం ముఖ్యంగా కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాను. మసాలా దినుసులు అనేటివి నేను తర్వాత చూపిస్తాను అండి వేసేటప్పుడు. నేను ఇక్కడ చికెన్ అయితే అర కేజీ తీసుకున్నానండి. గోంగూర వచ్చేసి మన చేతికి తీసుకుంటే ఇలా గుప్పెడంత గోంగూర అయితే తీసుకోండి. గోంగూర చికెన్కి కరెక్ట్గా అయితే సరిపోతుంది. టమాటోలు 3 అయితే తీసుకున్నాను. టమాటోలు నేను చెప్పిన విధంగా అయితే కట్ చేసుకోండి ఇలాగా ఈ షేప్లో. ఇలా కట్ చేసుకుంటే మనకి వేగేటప్పుడు కూడా త్వరగా అయితే వేగిపోతాయి. ఆనియన్స్ 3 తీసుకున్నా సన్నగా కట్ చేసినవి. పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చిని అయితే ఈ షేప్లో అయితే కట్ చేసేసుకోండి. కొత్తిమీరని అయితే కొద్దిగా అయితే తీసుకున్నానండి. ఇప్పుడు నేను చేసే గోంగూర చికెను నా స్టైల్ అయితే చేస్తున్నానండి. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ని అయితే పోసుకుంటున్నా. నేను ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే పోసుకుంటున్నాను. మనకి ఇక్కడ ఆయిల్ అనేది వేడెక్కాలండి. ఆయిల్ వేడయ్యాక నేను ఇక్కడ చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు, 2 లవంగాలను అయితే వేస్తున్నా. ఈ మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగిపోయిన తర్వాత ఇందులోనే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసుకొని బాగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి మనకి ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన ఆనియన్స్ని అయితే వేసేసుకోవాలి. ఏ వంటలోకైనా ఎర్రగడ్డని వేయాల్సిందే. ఎర్రగడ్డ కానీ వేయకపోతే ఆ వంట అసలు ఆ వంటే కాదండి. ఆనియన్స్ని ఈ విధంగా బాగా వేపుకోవాలండి. నాకు ఇక్కడ గోల్డెన్ కలర్ అనేది రాలేదు. మీకు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే బాగా వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటో ముక్కలను అయితే వేయించుకోండి.
టమాటోలు వేగేటప్పుడే మీరు మిక్సీకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ వేసి పెట్టేసుకున్నానండి మిక్సీకి అల్లం వెల్లుల్లి పేస్ట్. టమాటోస్ 80% అయితే మగ్గిపోయి ఉంటాయి. అప్పుడు చిటికెడంతా పసుపునైతే వేసుకోవాలి. టమాటోస్ అనేటివి బాగా మగ్గిపోవాలండి. అప్పటి వరకు అయితే బాగా వేయించుకోవాలి. టమాటోలు ఈ విధంగా బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత నేను ఇక్కడ 1కి 2 సార్లు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేస్తున్నా.
చాలామంది వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి.
ఈ చికెన్ గోంగూరలోకి అసలు వాటర్ అనేది అవసరం లేదండి. చికెన్లో నుంచి వచ్చే వాటర్ సరిపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి.
చికెన్ని ఇప్పుడు మూత అనేది పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. 2 నిమిషాల పాటు చికెన్ అయితే ఉడికించుకున్న తర్వాత ఇలా వాటర్ అయితే మనకు పైకి తేలుతుంది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోండి. నాకు ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారం కరెక్ట్గా అయితే సరిపోతుందండి. మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి. టేబుల్ స్పూన్ల కారం ఎక్కువ అనిపిస్తే. కారం వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే గోంగూరను అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఉడకబెట్టిన గోంగూరను అయితే వేయలేదండి, పచ్చి గోంగూరనే వేసేసుకుంటున్నాను. ఈ గోంగూరను వేసుకున్నప్పుడే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను నేను. సాల్ట్ మీకు ఎంత అయితే సరిపోతుందో అంతైతే వేసుకోండి.
ఒక 10-15 నిమిషాల పాటు గోంగూరను అయితే వేసి బాగా ఉడికించుకోవాలి చికెన్ని. 15 నిమిషాల తర్వాత మనకి ఇలా అయితే ఉంటుంది కర్రీ. ఇక లాస్ట్గా ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత గరం మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ ఇంకో టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. మనకి ముక్కలు బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు నిదానంగా కలుపుకోవాలి, కూర అనేది చెదరకుండా, ముక్కలు అనేటివి చెదరకుండా. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఇప్పుడైతే ఈ మసాలాలు అయితే వేసుకోండి. ఇంకింతేనండి. లాస్ట్గా కొత్తిమీర అయితే గార్నిష్గా వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టి ఇంకో 2 నిమిషాల పాటు బాగా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, టేస్టీ అయిన gongura chicken అయితే రెడీ.
ఈ గోంగూర చికెన్కి ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళకి ఈ చికెన్ గోంగూర చాలా బాగా నచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ గోంగూర చికెన్ ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంది.
ఇంతేనండి, టేస్టీ అయిన gongura chicken అయితే రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. మీకు మా రెసిపీస్ కానీ మా ఛానల్ కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.